ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదమును కలుగచేస్తూ ఉన్నది. ప్రతి ఉదయము దేవుని వాక్కు ధ్యానించుటలో ఎంతో నెమ్మది ఉన్నది. మన భయాందోళన పరిస్థితుల నుంచి మనకి విడుదల ఉన్నది. కనుక దేవుని యొక్క వాక్కుతో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు గ్రంథము 3వ అధ్యాయము 5-6 వచనములను ధ్యానం చేసుకుందాం రండి. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొంటిని. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీవు అవును, యెహోవాని ఆధారము చేసుకొనినప్పుడు ఏ పరిస్థితులకు కూడా నీవు భయపడనవసరం లేదని ఈ ఉదయకాలం ప్రభు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు కదా, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని మరలా నిద్రపోయి మేలుకొంటిని అంటూ ఉన్నాడు. అవును, 10,000 మంది దండెత్తి వచ్చి మోహరించినా నేను భయపడను అంటూ ఉన్నాడు. యెహోవాను ఆధారము చేసుకున్నప్పుడు ఏ పరిస్థితులకు భయపడనవసరం లేదు. ప్రియ దేవుని బిడలారా, ఆయన జీవము కలిగిన దేవుడు తన జీవాన్ని మనలో ఉంచాడు కనుక మనలో మరణ భయము అవసరము లేదు. ప్రియ దేవుని బిడలారా, ఎంతోమంది పండుకొని నిద్రపోయి నిద్రలోనే తమ ప్రాణాలను విడిచిన వారు లోకములో ఎంతోమందిని ఈ ఉదయకాలం మనం చూస్తూ ఉంటాము. కానీ దేవుని యొక్క మరి భక్తులు అవును, ఆయనను ఆధారము చేసుకొని మరి నివసిస్తూ ఉన్నప్పుడు ఆయనను విశ్వసించిన తన బిడ్డలు పండుకొని నిద్రపోయి మేలుకొని, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఉండినప్పటికీ కూడా అలానే మరి 10,000 మంది దండెత్తి వచ్చి మోహరించినా కూడా నేను భయపడను. అవును, ఈ ఉదయకాలము యెహోవాను ఆధారము చేసుకో, నీ పరిస్థితులను కాదు, నీవు కలిగి ఉన్న వాటిని కాదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది ఎన్నో వాటిని ఆధారం చేసుకుంటారు. వారి ఉద్యోగాన్ని ఆధారం చేసుకుంటారు. అవును, వారికున్న ధనాన్ని, వారికున్న ఆస్తిపాస్తులను, వారికున్న బిడ్డలను, వారికున్న భార్యను, వారికున్న తల్లిదండ్రులను, వారికున్న భర్తను, అవును ఎంతో మందిని ఆధారం చేసుకుంటారు. కొంతమంది స్నేహితులను ఆధారం చేసుకుంటారు, కొంతమంది బంధువులను ఆధారం చేసుకుంటూ ఉంటారు. కానీ యెహోవాను ఆధారము చేసుకున్నప్పుడు పండుకొని నిద్రపోయి మేల్కొంటిని అంటూ ఉన్నాడు. అంతేకాదు, 10,000 మంది దండెత్తి వచ్చి మోహరించిన భయపడే అనుభవం మనకి లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులను ఆధారం చేసుకున్నప్పుడు మనుషులు అనేక విధాలుగా మోసగిస్తూ ఉంటారు, నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారు. మేలు చేసిన మనిషికి మరలా వారు తిరిగి మేలు చేయకుండా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, కీడును కల్పించేవారుగా, దుర్యోచనలు చేసేవారుగా మనుషుల యొక్క మరి ఆలోచనలు ఉంటూ ఉంటాయి. మనుషుల యొక్క హృదయాలు ఆ విధంగా ఉంటూ ఉంటాయి. కానీ ఉదయకాలము నీవు యెహోవాను ఆధారం చేసుకున్నప్పుడు నీకు భయం అవసరం లేదు. 10,000 మంది వచ్చి మోహరించినా నీకు బెదురు అవసరం లేదు, దిగులు అవసరం లేదు. ఆయనను నీవు ఆధారంగా చేసుకున్నప్పుడు ఆయన నీ పక్షాన యుద్ధం చేసే దేవుడు. ఆయన నీవు ఆధారంగా చేసుకున్నప్పుడు ఆయన నీ పక్షాన పోరాడే దేవుడు. ఆయనను నీవు ఆధారం చేసుకున్నప్పుడు ఆయన నీకు బలమైన కోటగా నిలబడి నిన్ను సంరక్షించే దేవుడు. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలము నీ పరిస్థితులు ఎలాంటి భయాందోళన పరిస్థితులుగా ఉన్నవి? అనారోగ్యంతో ఒకవేళ మరి కృషించిపోయిన అనుభవమా, లేక మానసిక ఒత్తిడియా, లేక కుటుంబంలో ఆర్థిక భయమా, ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డ, యెహోవాను ఆధారం చేసుకున్నప్పుడు ఆయన నిన్ను నెమ్మదితో నడిపించే దేవుడు, సమాధానముతో నడిపించే దేవుడు. నేనున్నాను భయపడుకు అని ఆయన చేయి పట్టి నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ పరిస్థితుల వైపు చూడక, లోకంలో ఉన్న మనుషుల వైపు చూడక యెహోవాను ఆధారం చేసుకో. నీవు ధైర్యముతో ముందుకి కొనసాగుతావు. నెమ్మది కలిగి జీవించే అనుభవాన్ని ప్రభు నీకు నీ కుటుంబానికి కలుగు చేస్తాడు. 10,000 మంది దండెత్తి మోహరించినా నేను భయపడను. అవును, మరి 121వ కీర్తనలో కూడా ఉంటుంది, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు అని. అవును, దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ఆయన నీ ప్రాణమును కాపాడే దేవుడు, ఆయన నిన్ను సంరక్షించే దేవుడుగా వాగ్దానమిచ్చి ఉన్నాడు. కనుక వాగ్దానాన్ని నమ్మి ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా దేవుని వాక్కుకు విధేయత చూపి దేవుని బట్టి సంతోషిద్దాం, దేవుణ్ణి ఆధారం చేసుకుందాం. తద్వారా ఆయన మనలను నడిపించే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరలా మనము తిరిగి మేల్కొని, అవును మన పనులలో మనము విశ్రమిస్తూ ఉన్నామంటే సజీవులున్న భూమి మీద ఆయన మనలను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎంతోమంది మరి మృతి చెంది మట్టిలోనికి చేర్చబడిన వారుగా ఈ దినము ఉన్నప్పటికీ సజీవులుగా ప్రభు మనలను లేవనెత్తాడు. ఆయనను మనము ఆధారము చేసుకొని ఉన్నప్పుడు మనలను ఆయన మేల్కొలిపే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, కనుక దేనికి కూడా భయపడక నీ ప్రభువును బట్టి సంతోషించు, ఆయనను ఆధారం చేసుకొని ఆయనతో ముందుకి కొనసాగు. ఇటీ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి.
పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవా నాకు ఆధారము కనుక నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును అంటూ ఉన్నాడు నీ భక్తుడు. మరి అంతేకాదు, 10,000 మంది దండెత్తి మోహరించినను నేను భయపడను. అవునయ్యా తండ్రి, నాయన మేము ఒక్కళమే ఒకవైపు ఉన్నప్పటికీ 10,000 మందిగా శత్రువులు వచ్చి మమ్ములను అంతరింపచేయాలని, నశింపచేయాలని ప్రభువా ఎన్నో దుర్యోచనలు చేసినప్పటికీ అపాయము రాకుండా కాపాడే దేవుడు. ఈ ఉదయకాలము దావీదు జీవితంలో అటువంటి దేవుడుగా ఉన్నావు ప్రభువా. మా జీవితంలో కూడా దావీదు ఏ విధంగా నిన్ను ఆధారము చేసుకొని ప్రభువా అనుక్షణము సంరక్షించబడి ఉన్నాడో, నీ రెక్కల నీడలో భద్రపరచబడి ఉన్నాడో, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు కూడా నిన్ను ఆధారము చేసుకొనినప్పుడు ఏ పరిస్థితులను బట్టి బెదరక, చెదరక, కృంగిపోక ధైర్యముతో ముందుకి కొనసాగే బిడ్డలుగా ఉంటారు తండ్రి. ఈ దినచర్యలో నీ బిడ్డలు తలపెడుతున్న పనులలో, వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చదువులలో నీ సంరక్షణ, వారి ప్రయాణాలలో, వారి కార్యక్రమాలలో నీ భద్రత. అవును ప్రభువా, నిన్ను ఆధారం చేసుకున్నప్పుడు మేము పండుకొని నిద్రపోయి మేల్కొనే వారంగా ఉంటామే కానీ మేము గతించిపోయే వారంగా ఉండం ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. పరిస్థితులను ఆధారం చేసుకున్నప్పుడు, మనుషులను ఆధారం చేసుకున్నప్పుడు మా జీవితాలు నశించిపోతాయి, కానీ నిన్ను ఆధారం చేసుకున్నప్పుడు మేమెన్నడూ నశించము, మేమెన్నడూ చెదిరిపోము, మేమెన్నడూ కృంగిపోము ప్రభువా. ఈ మాటలు విన్న నీ బిడ్డలను మీరు ధైర్యపరచండి. ఈ మాటలు విన్న నీ బిడ్డలందరూ కూడా నిన్ను ఆధారము చేసుకొని నీ పైన ఆనుకొని నిత్యము నీ సన్నిధిలో ప్రభువా, నీ సన్నిధితో నడిచే బిడ్డలుగా, నీతో ముచ్చటించే బిడ్డలుగా, కూర్చున్నా, లేచినా, నడిచినా, ప్రయాణించినా వారు నిత్యము నీ సన్నిధిని నాయన అనుభవించే బిడ్డలుగా, అవును నాయన, అటువంటి స్పర్శ, అవును ప్రభువా, యెహోవా నాకు ఆధారము, ఆయన నాతో ఉన్నాడు, నేను దేనికి భయపడని అవసరం లేదు అని నీ బిడ్డలు నాయన సమాధానముతో, నెమ్మదితో, సంతోషముతో వారి జీవిత దినాల్లో ముందుకి కొనసాగే కృప దయచేయమని, ఏ పరిస్థితులను బట్టి, ఏ మనుషులను బట్టి, ఏ వ్యక్తుల మాటలను బట్టి భయపడక, అవును ప్రభువా తండ్రి, మాకు ముందుగా నాయన నీవు దూతను పంపించే దేవుడో, మాకు ముందుగా నీవు నడిచే దేవుడో అని గుర్తెరిగి నీ యందు గొప్ప నిశ్చయత కలిగిన వారై పరిపూర్ణంగా నీలో నీ బిడ్డలు విధేయత చూపించి నిన్ను మహిమపరచుటలో గొప్ప విడుదల, గొప్ప క్షేమము, గొప్ప సమాధానము ఉన్నవి అని నీ బిడ్డలకి తెలియచేయమని, ఈ దినమంతటికి కూడా కావలసిన నీ కృపతో నీ బిడ్డలను నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.